Akshara news. Jagtial జిల్లా ధర్మపురి మండల కేంద్రంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ చేతుల మీదుగా చెక్కులు పంపిణీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమానికి కృషి చేస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమానికి municipal chairman Sanghi Sattamma, Dharmapuri ZPTC Battini Aruna, party నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందుబాటులో ఉంటాడు. ఇక్కడ ప్రభుత్వం ఇచ్చిన ఎంఆర్ ఆఫీస్ పక్కనే ప్రభుత్వం ఇచ్చిన ఇల్లు ఉన్నది. అక్కడ ఎమ్మెల్యే ఎవరుంటే అదే ఇంట్లో ఉంటారు కాబట్టి ఆ ఇంట్లో మీకు అందుబాటులో ఉంటా. మీకు అవకాశం వచ్చినప్పుడు మీకు ఏ ఆపద వచ్చినా మీ అన్నకు నేరుగా వచ్చి కలిసి మీ ఎమ్మెల్యేకు అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నామా. అందరికీ పేరు పేరున నమస్కారం.
డొల్ల శంకరమ్మ జైన నుంచి.
సరే అదే అమ్మ, నా నెంబర్ కూడా వచ్చేయండి.
నెట్ అయిపోయిందా?
నాకు ఎక్కడ నువ్వు తిరిగి నా ఆఫీస్ కూడా రాదు. ఫోన్ చేయి, అన్న నేను పలానా దగ్గర అప్లై చేసిన చెప్పి నీకు అవసరం. పర్మనెంట్ అయితే నాకు దొరకదమ్మా, తాను టెంపరీగా అయితే సాయం చేస్తాను. ఎందుకంటే వికలాంగులకు తప్పకుండా తప్పకుండా. డిగ్రీ పాస్ అయినావమ్మా, సర్టిఫికేట్స్ ఉన్నాయి కదా, చెక్ ఏమమ్మా, చెల్లెండి రావు.
ఆవుల స్రవంతి గారి సమస్యను సార్ ఇక్కడనే వినేసి వారి కాంట్రాక్ట్ ఉద్యోగానికై భరోసా కల్పించినందుకు వికలాంగుల సహోదరులందరి తరపున గట్టి చప్పట్లతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. ఇక్కడే మేము తమరికి విన్నవించుకోగానే.
100కి 100% సాధ్యమైనంత తొందరగా మేము ప్రజలకు ఇచ్చిన మాట 100% అమలు చేస్తామమ్మా. ఇది ప్రజా పరిపాలన పార్టీ. ప్రజలు ఆమోదిస్తే అధికారంలో వచ్చిన పార్టీ కాబట్టి ప్రజలను నాయకులు చేస్తారు. దయ భగవంతుడి దయ, ప్రజల దయ ఎవరుంటే వారు రాజ్యం చేస్తారు తప్ప అమ్మా ఎవరు గొప్పవారు కాదు. మీరు ఓట్లు వేస్తేనే మేము గొప్పవాళ్ళని మేము అధికారంలో కూర్చున్నాం తప్ప మీరు ఓట్లు వేయకపోతే మీరు కూర్చోవడం కానే కాదమ్మా. దయ ఉంచి మా వైపు నుంచి ఏ చిన్న చిన్న ఏదున్నా కూడా మీరు మా దృష్టికి తీసుకురండమ్మా సాధ్యమైనంత వరకు. ఎందుకంటే ప్రభుత్వంలో మేము ఉన్నాం, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ధైర్యంతో చెప్తున్నానమ్మా. ఎందుకంటే ఆ ధైర్యం నాకు ఎందుకున్నదమ్మా అంటే నేను మీ ఎమ్మెల్యేగా ప్రతినిధిగా ఉన్నా. ఈ 2,26,000 ప్రజలకు నేను ఎమ్మెల్యేగా నాకు నాకు అవకాశం ఇచ్చినారు. మీ అందరికీ పంపించాల్సిన బాధ్యత నా పై ఉందమ్మా. మీరు నా దృష్టికి తీసుకొస్తే నాతో ఏదైనా కూడా సాధ్యమైన వరకు ప్రయత్నం చేస్తామా, సాధ్యం కాకపోతే సాధ్యం కాని విషయాన్ని కూడా చెప్తా తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేపట్టాము. ఎందుకంటే మేము కష్టపడి వచ్చినా, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని వచ్చినా, మీలాంటి తల్లి కష్టపడి ఏదైతే మన పిల్లలతో దాకా మా తల్లిదండ్రులు కష్టపడి ఈ స్థాయికి మిమ్మల్ని తీసుకొచ్చి ఈ ధర్మపురి గడ్డ మీద ఒక దళితులుగా ఈ అవకాశం దొరకడం అనేది ఆ ఏ జన్మ చేసిన అదృష్టంగా భావిస్తా తప్ప ఏదో నేను ఎమ్మెల్యేను ఇప్పుడు నా ఎంబడి పొద్దు పోలీసులు ఉంటారు, అధికారులు ఉంటారు, నేను ఏదంటే అది నడుస్తాను ఎప్పుడు అనుకోనమ్మా. ఈ అధికారం శాశ్వతం కాదు, దైవ నిర్ణయం, మీ నిర్ణయం ప్రకారం శాశ్వతం ఉంటుంది కాబట్టి మీరే నిర్ణయకర్తలు కాబట్టి మీకు మంచి చేసినప్పుడే మమ్మల్ని ఆశీర్వదిస్తారు, మీకు మంచి చేసినట్టే మేము ప్రయత్నం చేస్తాం తప్ప మీరు ఎక్కడ ఇబ్బంది పెట్టే కార్యక్రమం మేము కానీ మా అధికారులు గారు చేయాలనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ మా తహసీల్దార్ గారికి వారు కష్టపడి ఈ యొక్క కార్యక్రమాన్ని రూపకల్పన చేసినటువంటి వారి వెనుక ఉన్నటువంటి అధికారులు కూడా ప్రత్యేకంగా నేను అభినందన తెలియజేసుకుంటూ మిగిలిపోయినటువంటి పథకాలు ఏమున్నా కూడా మా తహసీల్దార్ గారికి మనవి చేస్తున్నా. దయచేసి ఇంకా కళ్యాణ లక్ష్మి ఈ షాదీ ముబారక్ పథకం రాని వాళ్ళు ఉన్నా కూడా వారి కూడా స్క్రూటినీ చేసేసి ప్రియారిటీ కింద జిల్లా కలెక్టర్ గారు పంపించండి. రాష్ట్ర ప్రభుత్వం వారు వారే మాట్లాడి అవి కూడా ప్రత్యేకంగా తీసుకొస్తారని కోరుకుంటూ మా సోదరి మనకు తెలియజేసుకుంటున్నామా. నిన్న దాకా మన ముఖ్యమంత్రి గారితో దర్శనం చేస్తున్నాం, ప్రతి నియోజకవర్గానికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పినామా. ఎవరైతే పేదవాళ్ళ గ్రామాల్లో ఉన్నారో నేను ప్రతి గ్రామానికి వస్తామా, ప్రతి ఇంటికి వస్తా. ఎవరైతే గ్రామాలకు పేదవాళ్ళు ఉన్నారో అందరూ కూడా ఇందిరమ్మ ఇళ్లకు 100% ఎన్నికల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే పథకాన్ని అమలు చేసే కార్యక్రమాన్ని కూడా నేను తీసుకుంటా, మీకు ఇచ్చిన మాట అమలు చేస్తానని మరొకసారి తెలియజేసుకుంటూ మిగిలిన 6 గ్యారంటీ పథకాల్లో మిగిలిన కార్యక్రమాలు కూడా అమలు చేసే విధంగా నా వంతు ప్రయత్నంగా తెలియజేస్తానని కోరుకుంటూ మరొకసారి మా లబ్ధిదారులకు సుమారు 120 మందికి ఇచ్చేది ఉందా, మాకు 3-4 మిగిలినది ఒక 5గురికి అధికారులు లేకున్నటువంటి 5గురికి ఇస్తా, మిగతా వాళ్ళందరూ కూడా అధికారులు ఇచ్చి పంపిస్తారనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ మరొకసారి పేరు పేరున వివిధ.